Jagan Mohan Reddy మళ్ళీ ఎన్నికలు వచ్చాయి కాబట్టి మళ్ళీ ఆయన మిమ్మల్ని మాయ చేయాలి, మభ్య పెట్టాలనేటువంటి ఆలోచనతో, ఎందుకంటే నిన్ననే మనం చూసాం ఏదైతే మరి గులకరాయి సంఘటన ఏదైతే మరి నిన్న మొన్న కూడా మీడియాని మరి జగన్మోహన్ రెడ్డి ఏ రకంగా ఉపయోగించుకుంటూ ఉన్నాడు అంటే చాలా క్లియర్గా రేపు జరగబోయేటువంటి ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ పార్టీకి ఓటమి తప్పదని ఆయనకు అర్థమైంది. ఎందుకంటే ఆయన ఇంటెలిజెన్స్ సర్వేలు కానీ, ఆయన ఐప్యాక్ సర్వేలు కానీ, ఆయన సీ వాటర్ సర్వేలు కానీ ఒకటే చెప్తూ ఉన్నాయి, వైఎస్ఆర్సీపీ పార్టీకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సింగిల్ డిజిట్ కూడా వచ్చేటువంటి పరిస్థితి లేదు అని. అదేవిధంగా ఆయన చేసేటువంటి బస్సు యాత్ర కూడా మరి ఎక్కడ కూడా జనాల స్పందన కూడా కరువు అవుతున్నటువంటి పరిస్థితి. మరి జిల్లాల జిల్లాలు అందరినీ పోగు చేసి ఏదో మీటింగ్లు పెట్టుకునేటువంటి పరిస్థితే తప్ప స్వచ్ఛందంగా వచ్చేటువంటి పరిస్థితి కూడా లేనిటువంటి స్థితిలోనే మళ్ళీ ఏదో గతంలో ఏదైతే కోడికత్తి డ్రామా ఆడి ఎట్లా అయితే ప్రజలను మభ్యపెట్టారో మళ్ళీ ఈరోజు ఒక గులకరాయి డ్రామా కూడా మళ్ళీ ఆడి మళ్ళీ ఈరోజు ప్రజల్ని మభ్యపెట్టాలనేటువంటి ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి ఉన్నటువంటి విషయాన్ని ప్రజలందరూ కూడా గమనించాలని చెప్పి కోరుతూ ఉన్నా. ఈవేళ జగన్మోహన్ రెడ్డి సాక్షాత్తు ఒక ముఖ్యమంత్రి స్థానంలో ఉన్నటువంటి వ్యక్తి, అటువంటి వ్యక్తి బస్సు మీద ఆయన ప్రచారం చేస్తూ ఉంటే కరెంటు పవర్ కట్ ఎట్లా పోతుంది అంటే అధికారులు అట్లా పవర్ కట్ చేస్తే మరి ముఖ్యమంత్రిని సురక్షితంగా బస్సులో లోపల కూర్చోబెట్టకుండా బయట ఎట్లా నుంచోబెట్టారు? ఏదైతే చుట్టూ వేళ కరెంటు పోతే మరి ఏదైతే ఆయన బస్సుకు కానీ ఆయన బస్సు చుట్టూ ఉన్నటువంటి ఏదైతే వాహనాలు ఉన్నాయో ఆ లైటింగ్ అంతా కూడా సరౌండింగ్ ఏరియా అంతా కూడా ఫోకస్ చేసి ఏ మూల ఏం జరుగుతుందో అనుక్షణం పరీక్షించవలసినటువంటి ఆయన భద్రతా సిబ్బంది ఎందుకు ఆ పని చేయనటువంటి స్థితి. అక్కడ ఎవరైతే ఆయన బస్సు యాత్ర చుట్టూ ఉన్నటువంటి జనాలందరూ కూడా ఎవరు సాక్షాత్తు వైఎస్ఆర్సీపీ పార్టీ ఆటోలు పెట్టి, బస్సులు పెట్టి, కార్లు పెట్టి, మోటార్ సైకిళ్ళు పెట్టి ఆ వైఎస్ఆర్సీపీ పార్టీ జనాలను తరలించినటువంటి పరిస్థితుల్లో ఆయన చుట్టూ ఆ వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు నాయకులు ఉన్నటువంటి స్థితిలో మరి అక్కడ ఒక గులకరాయి ఇసిరేటువంటి ధైర్యం ఎవరు చేస్తారు? అక్కడ బయట వ్యక్తి వచ్చి ఒకవేళ అట్లా ఇసిరేటువంటి ధైర్యం చేస్తే అన్ని ఎవరైతే వందలాది మంది వేలాది మంది ఎవరైతే ఆయన సమకూర్చుకున్నాడో వాళ్ళందరి మధ్యలో కూడా చేస్తుంటే ఎవరు కూడా ఒక్కరు కూడా చూడలేదా? మరి అంటే ఈ రకంగా ఆలోచన చేస్తూ ఉంటే చాలా విచిత్రంగా ఉన్నటువంటి పరిస్థితి. ఖచ్చితంగా ఆయన డ్రోన్లు, ఎందుకంటే 5-6 డ్రోన్లు ఉపయోగిస్తాడు ఎప్పుడు కూడా మీటింగ్ జరిగినా కూడా. ఎందుకంటే 100 మంది ఉంటే 1000 మంది ఉన్నట్టు, 1000 మంది ఉంటే 1,00,000 మంది ఉన్నట్టుగా ఆయన సాక్షి ఛానల్లోనూ సాక్షి పత్రికలోనూ కావాలి. ఎప్పుడు కూడా 5-6 డ్రోన్లు ఎగురుతాయి ఆయన మీటింగ్ దగ్గర. మరి ఆ రోజు ఆ సంఘటన జరిగినప్పుడు ఎందుకు ఒక్క డ్రోన్ కూడా ఆ ఏరియాలో వాచ్ చేయలేదు? ఆ రాయి ఎక్కడి నుంచి వస్తుందో ఎందుకు అక్కడ రికార్డ్ కాలేదు? మరి ఇప్పటికే దగ్గర దగ్గర సంఘటన జరిగి 48 గంటలు అవుతున్నా ఇప్పటి వరకు కూడా విచక్షణ ఎవరైతే విచారణ అధికారులు ఉన్నారో ఎందుకు ఇప్పటి వరకు దాని కారణాలు ఏంటి, ఎవరేంటి అనేది ఎందుకు ప్రజలకు తెలియజెప్పలేకపోతూ ఉన్నారు?
అంటే ఇవన్నీ కూడా చూస్తూ ఉంటే మరి ఖచ్చితంగా ఇది మరి ఎవరైతే Jagan Mohan Reddy గారు ఒక ప్రీ ప్లాన్డ్ గానే మళ్ళీ ఏదైతే సానుభూతిని ఉపయోగించి ఏదైతే ఓటమి ఏదైతే కళ్ళెదర కనిపిస్తుందో దాని నుంచి బయటపడడానికి చేసేటువంటి మార్గం కనిపిస్తుంది. మరి ఆయన ముఖ్యమంత్రిగా ఉండి ఆయన భద్రత ఆయన చుట్టూ ఉండి మరి అది కప్పిపుచ్చుకుని ఇవాళ తెలుగుదేశం పార్టీ, జనసేన, ఇతర పార్టీలని ఆడిపోసుకోవడం అని అంటే మరి అది నా వైఫల్యం కనపడుతూ ఉన్నటువంటి విషయాన్ని స్పష్టంగా ప్రజలందరూ కూడా గుర్తుపెట్టుకోవాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా అందరికీ కూడా తెలియజేసుకుంటూ ఉన్నాం.